కుత్బుల్లాపూర్లో జేడ్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవంలో M P Etela Rajender, B R S party whip M L A K P Vivekanand, Medchal M L A Chamakura Mallareddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా నగరానికి అనుగుణంగా శివారు ప్రాంతాలలోని ప్రజలకు రోబోటిక్స్ వంటి అత్యాధునిక సాంకేతికతతో చికిత్సను అందించేందుకు ఏర్పాటైన జేడ్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రజలందరికీ తక్కువ ధరలో మంచి వైద్యాన్ని అందించి మంచి పేరును గడించాలన్నారు.
ఏది ఏమైనా తెలంగాణలో కుత్బుల్లాపూర్ అంటే జీడిమట్ల అంటే ఒక పారిశ్రామిక వేడ, పేద ప్రజలు ఉండే నివసించే ప్రాంతం ఇది. ఎందుకంటే బాగా లక్షల మంది జనాభా ఉన్న ఏరియా. ఇంత పెద్ద హాస్పిటల్ ఇక్కడ తెరవడం చాలా డాక్టర్లకు అందరికీ కూడా చాలా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. దానికి తోడు ఇక్కడనే మాది కూడా mallareddy హాస్పిటల్ ఉంది. ఇప్పుడు హెల్త్ హెల్త్ సిటీ అయింది, ఇప్పుడు డిజిటల్ హెల్త్ యూనివర్సిటీ కూడా అయ్యింది. అక్కడ రోజు రోజు పది మంది బిడ్డలు పుడతారు, అమ్మాయిలు అబ్బాయిలు. ఆ పది మందికి కూడా రోజు అంటే నెలకు మూడు వందలు డెలివరీస్ అయితే ఆడ మా హాస్పిటల్లో. అక్కడ ప్రతి ఒక్కరు కూడా mallareddy కిట్ ఇస్తాం, సిఎంఆర్ కిట్ ఇస్తాం, ఐదు ఐదు వేల రూపాయలు చెక్ ఇస్తాం, మళ్ళా పన్నెండు వందల కిట్ కూడా ఇస్తాం. ఇప్పటికి మన కేసీఆర్ ఇచ్చినట్టు మా హాస్పిటల్లో డెలివరీ అయింది. అదే మాదిరిగా అక్కడ కూడా మా ఎక్స్పీరియన్స్ ఉన్న మా డాక్టర్లంతా కలిసి ఇక్కడ ప్రైవేట్ గా పెట్టుకున్నారు. వాళ్ళకి చాలా శుభాకాంక్షలు. ఎందుకంటే మంచి ఎక్స్పీరియన్స్, నైపుణ్యం, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్లు అంతా మహిళలు కలిసి ఇక్కడ పెట్టుకున్నందుకు చాలా సంతోషం. వాళ్ళు పర్ఫెక్ట్ గా ప్రసూతి కానీ డెలివరీస్ కానీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ ఎక్స్పీరియన్స్ తో చేస్తారు. ఎందుకంటే మనకు చాలా జనాభా.
ఈ హాస్పిటల్లో దాదాపుగా ఇరవై ఇరవై ఐదు మంది డాక్టర్లు, స్పెషలిస్టులు ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. ఎనభై బెడ్ల సామర్థ్యం కలిగినటువంటి హాస్పిటల్. ఈ హాస్పిటల్ నడిపే వాళ్ళంతా కూడా డాక్టర్లే. రజనీ అశోక్ గారు ఈ హాస్పిటల్ చైర్మన్గా ఉన్నారు. శైలజ గారు, శ్రీహర్ష గారు, ప్రియదర్శిని గారు, అదేవిధంగా కౌసర్ కౌసర్ గారు. వారితో పాటుగా ఈ ప్రాంతంలోనే అనేక సంవత్సరాలుగా చిన్న హాస్పిటల్గా పెట్టి ఇక్కడ అవసరం ఉంది, ఇంక మరింత మెరుగైన వైద్య సేవలు, మరింత గొప్ప స్పెషాలిటీ సేవలు ఇక్కడ అందించాలన్నటువంటి భావనలో వీళ్ళంతా కలిసి పెట్టింది. ఇలా డాక్టర్లు కలిసి పెట్టినటువంటి హాస్పిటల్ కాబట్టి ఇది సంపూర్ణంగా అభివృద్ధి చెందాలని, ఈ ఈ డాక్టర్లు ఈ ప్రాంత ప్రజానికానికి మంచి సౌకర్యాలు అందించాలని, పేదవాళ్లకు మధ్యతరగతి వాళ్ళకు కూడా అందుబాటులో ఉన్నటువంటి వైద్యం అందిస్తారని చెప్పి ఆశిస్తూ వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజానికానికి ఈ
మన కుత్బుల్లాపూర్ ప్రాంతంలో అనేక సంవత్సరాల నుంచి కూడా సేవలు అందించినటువంటి మరి అపారమైన అనుభవం, నైపుణ్యం కలిగినటువంటి వైద్యులందరూ కూడా ఒక బృందంగా ఏర్పడి మరి ఇక్కడ ఇంకా పెద్ద ఒక ఆసుపత్రి స్థాపించి మరి సేవలు అందించాలని చెప్పేసి ఒక గొప్ప సంక గొప్ప గొప్ప సంకల్పంతో మరి ఇక్కడ హాస్పిటల్ ప్రారంభోత్సవం చేసడానికి చేయడానికి ముందుకు వచ్చేసినటువంటి ఆ బృందానికి అందరికీ కూడా నేను పేరు పేరున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
మామూలుగా మరి రోజు రోజుకి జనాభా పెరుగుతున్నటువంటి ఈ యొక్క తరుణంలో మరి జనాభాకి సరిపోయేంత మరి ఇంకా కూడా వైద్య వైద్య సదుపాయాలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అవసరం ఉన్నటువంటి సందర్భంలో మరి స్థానికున్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా డాక్టర్ రజనీ అశోక్ గారు, అదేవిధంగా డాక్టర్ శైలజ గారు, అదేవిధంగా డాక్టర్ శ్రీహర్ష గారు, డాక్టర్ ప్రియదర్శిని గారు, వీరందరూ కలిసి కౌసర్ గారు, డాక్టర్ కౌసర్ గారు, ఇంకా కూడా చాలా మంది అందరూ కూడా బృందంగా ఏర్పడి ఇక్కడ ప్రాంతంతో అనేక అంటే అనేక వర్గాలతో అనుబంధం ఉన్నటువంటి డాక్టర్స్ వీళ్ళందరూ, వైద్యులు వీళ్ళందరూ కూడా కాబట్టి చక్కటి నైపుణ్యం.